శ్రీకాకుళం జిల్లాలో లావేరు మండలం తహసీల్దార్ కార్యాలయం అక్రమ వసూళ్లకు అడ్డగా మారిందని ఆరోపణలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా అధికారులు కాసుల కక్కుర్తికి అలవాటు పడి అక్రమాలు పాల్పడుతున్నారు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. మండల తామాడ గ్రామ రాయి నింగారాయిపేట పరిధిలో గల సర్వే నెంబర్ 153/6లో ఉన్న ఎకరా 71 సెంట్లు భూమిని సర్వే 153.6 నెంబర్లు కలిగి ఉన్న భూమును రెవెన్యూ రికార్డుల్లో ఉన్నప్పటికీ ఆ గ్రామంలో మంది మార్బలం ఉన్నాయని రాజకీయ నాయకులు అండదండలతో రెవెన్యూ అధికారులు కూడా వారికే ఒత్తాసు పలుకుతున్నారు. బాధితుడు ఇజ్జడ రాంబాబు మీడియాకి తెలిపారు. దీనిపై లావేరు మండల తహసీల్దార్ని ఇదేంటని విలేకరులు ప్రశ్నించగా బాధితుడు రాంబాబు ఫిర్యాదు మేరకు తామడ రెవెన్యూ రాయినింగారాయిపేట గ్రామానికి వెళ్లి సమగ్ర దర్యాప్తు చెయ్యమని దిగువ స్థాయి అధికారులను ఆదేశించారు.
నాయుడు తండ్రి సన్యాసి వారిచ్చిన దరఖాస్తు పైన, అలాగే ఆర్డీఓ మేడం గారు పంపిన లేఖపైన మేము రాయనింగారిపేట సర్వే నెంబర్ 153/6 లోని భూమి పైనకి వెళ్ళి విచారణ చేయడం జరిగింది. విచారణ ప్రాప్తికి ఇంకా మాకు ఫీల్డ్ స్టాఫ్ నుండి మామూలుగా విఆర్ఓ నుండి ఆర్ఐ గారి దగ్గర నుండి ఎంక్వైరీ రిపోర్ట్ రావాల్సింది. ఈలోగా ఉన్న రికార్డుల ప్రాప్తికి అక్కడ భూమిపై ఎవరు సాగులో ఉన్నా అన్న విషయంపైన పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారికి మేము ఒక లెటర్ పంపించాము కదా, లెటర్ ఇచ్చాము కదా, రిప్లై ఇచ్చాము.
లెటర్ కూడా రిప్లై ఇచ్చాం, లెటర్.
వాళ్ళు రాసిన లెటర్కి ఇవ్వడం జరిగింది. అంతేగాని ఇందులో ఆర్డీఓ మేడం గారికి మామూలుగా దర్యాప్తుకే రాలేదు, మేము పొజిషన్ సర్టిఫికేట్ పొజిషన్ కూడా అప్పజెప్పామని చెప్పడం వాస్తవం, అలా అవాస్తవం, వాస్తవం కాదు. ఇది వాళ్ళ ఇందులో ఏదైతే ఆర్డీఓ మేడం గారికి ఇచ్చిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అవాస్తవాలు. మేమేమి ఉన్న ఓపెన్నే చెప్తున్నాము కానీ ఏది గోప్యం లేదు, గోప్యంగా ఉంచలేదు. మా దగ్గర ఫీల్డ్ స్టాఫ్ నుండి ఏదైతే మాకు ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుందో దాని ప్రకారంగా ఉన్న గ్రౌండ్ పొజిషన్కి, రికార్డు పొజిషన్కి మేము ఎంక్వైరీ రిపోర్ట్ మేము ఆర్డీఓ గారికి సబ్మిట్ చేస్తాము.
ఇక్కడైతే ఆ బాధితుడు ఏం చెప్తున్నాడంటే, యాక్చువల్గా మేమే సాగు హక్కు మా దగ్గర నుంచి అక్రమంగా వాళ్ళ గ్రామం కాబట్టి వాళ్ళు వసపరుచుకున్నారు కొన్నేళ్ల క్రిందట. కొన్నేళ్లుగా మేము అక్కడ స్థానిక సర్పంచ్తో వారితో మాట్లాడి రాజీ ప్రయత్నం చేసి మాది మేము దక్కించుకుందాం అనుకున్నాం. కానీ కూడా జరగకపోవడంతో
అది ఇప్పుడు ఇంకా అండర్ ఎంక్వైరీ కాబట్టి దాన్ని
అంటే రెవెన్యూ అధికారులు అటు సర్వేర్ గారితో సహా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు.
ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చాక దానిపైన వివరణ నేను ఇస్తాను.
సార్, 152 156 ఒకటే సర్వే నెంబర్ అవడం వల్ల పొజిషన్ మార్చుకున్నారని గ్రామం
153/6. అది ఏదైనా సరే ఇప్పుడు మేము ఎంక్వైరీ మాకు ఫీల్డ్ స్టాఫ్ నుండి ఏదైతే ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుందో దాని ప్రకారంగా రికార్డులు చూసి నేను చెప్పగలను, మీకు వివరణ ఇవ్వగలను.
అంటే కేవలం సబ్ డివిజన్ తేడాతో
సార్, దీనిపై పూర్తిగా ఇప్పుడు ఇరు వర్గాలు కంప్లీట్ ఇచ్చారు. దీన్ని పూర్తి పర్వాలేదు తెలిసిన తర్వాత పోలీసులు ఇస్తారా లేకపోతే ఇప్పుడు ఇస్తారా?
అంతే. లేదు లేదు, ఇరు వర్గాలకి రమ్మని చెప్పాము ఇక్కడికి. వాళ్ళ దగ్గర ఉన్న దరఖాస్తు, వాళ్ళ దగ్గర ఉన్న దస్తావేజులు, వాళ్ళ తాలూకా ఇవి తీసుకొని మేము రికార్డుల ప్రకారంగా ఉన్నది సరి చూసుకొని మేము నివేదిక మేము పంపిస్తాం.
సార్, ఇప్పుడు ఆధునిక కలిగిన సర్వేలన్నీ మీ దగ్గర ఉన్నాయి పరికరాలు. అది ఇప్పుడు అక్కడ ఉన్నది ఆ యొక్క ఏ సబ్ డివిజన్ అనేది కూడా మీకు చాలా ఈజీగా తెలిసిపోతుంది ఇప్పుడు ఉన్న పరిస్థితి.
అది మామూలుగా చూస్తారండి, సర్వేయర్ కూడా వస్తారు, అన్నీ చూసాక
చూసి తెలుసుకోవాలి. అయితే ఆ సబ్ డివిజను అది 153/6 మాదైతే ఆ రెండో సబ్ డివిజన్ వాళ్ళు వచ్చి మా దాన్ని సాగు హక్కు కింద చూపించుకుంటున్నారు. ఇది చాలా రోజులుగా మేము కడుతున్న అది రెవెన్యూ అధికారులు అయితే వాళ్ళకే ఫేవర్ చేస్తున్నారు తప్ప ఆ అధికార పార్టీ నాయకులు కానీ ఇంకా పెద్దల తాలూకా అండదండలతో మాకు అన్యాయం జరుగుతుంది.
అవి చూస్తామండి. అది ఇంకా మనము చూడాల్సింది. మాకు ఎటువంటి అంటే రాజకీయ పార్టీలకు అతీతంగానే మేము పనిచేస్తామండి. ఎవరి ఒత్తిళ్ళు మేము తల ఒగ్గము. ఏదైతే వాస్తవ పరిస్థితి ఉందో దాని ప్రకారంగానే నివేదికలు ఇవ్వడం జరుగుతుంది.
అంటే బాధితులు ఏమంటున్నారంటే మీరు కాదు కానీ దిగువ స్థాయి మీ రెవెన్యూ సిబ్బంది అటు అటు ఎక్యూజ్డ్ అవతల ఆపోజిట్ వాళ్ళ
వాళ్ళు అనుకోవచ్చు, వాళ్ళు ఇన్ కేసు అటువంటి పరిస్థితి వాళ్ళు తెచ్చుకోరు. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగం వాళ్ళకి ఉండాలి. అటువంటి పరిస్థితి తెచ్చుకుంటే వాళ్ళే ఫేస్ చేస్తారు.
సార్, ఫైనల్గా ఇప్పుడు ఈ భూమి ఎవరిదాన్ని తేల్చిన దాకా దానికి ఏం చేయాలనుకుంటారు? ఆపుతున్నారా, కొనసాగిస్తున్నారు?
మేము జిరాయితీ భూములకి మేము మధ్యస్థమైన ఇది మా తాలూకా జోక్యం ఉండదు. దానికి మేము ఏదైతే విచారణ చేసి దాని ప్రకారం రిపోర్ట్ ఇస్తామో దానికి వాళ్ళు ఇరు పక్షాలు అంగీకరించుకొని వాళ్ళే సాల్వ్ చేసుకోవాలి. మేము మాత్రం మా తాలూకా వాస్తవాలను మాత్రం మేము నివేదికలు చెప్పడం జరుగుతుంది.
ప్రస్తుతానికి అయితే నిలుపుదల చేసినట్టు ఈ తగాదాన్ని
నాకు ఎంక్వైరీ రిపోర్ట్ రావాలి, వచ్చిన తర్వాత దానిపైన నేను వివరణ ఇస్తాను. అదే కూడా ఉన్నాయి. వీళ్ళు రాసింది ఏంటి, నా యొక్క దరఖాస్తుపై స్పందిస్తూ ఇప్పుడు నిన్న ఇచ్చారు 9ని.
గతంలో ఇచ్చిన దరఖాస్తు మన ఎలక ముందు ఇచ్చింది. మళ్ళీ ఇచ్చారా?
అంటే మనకి చేసిన దాని మీద మనం ఇమ్మీడియట్గానే వెళ్ళాము కదా, అది వెళ్ళింది.
అవును,
మన ఇందులో రాయడం తప్పుడు రాస్తున్నారు. తమరు నా యొక్క దరఖాస్తుపై స్పందిస్తూ లావేరు మండలం తహసీల్దార్ గారికి సర్వే నెంబర్ 153/6కి సంబంధించి సర్వే చేసి పూర్తి రిపోర్టును ఇవ్వాలని తమరు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మేడం గారి కూడా మనకు వచ్చినట్టుంది.
అవును,
కానీ సదరు లావేరు మండలం తహసీల్దార్ గారు ఎటువంటి సర్వే కానీ దర్యాప్తు కానీ చేయకుండా అంటే మనం వెళ్ళాం కదా, మరి అది దర్యాప్తుకి రాలేదని రాస్తే అది అవాస్తవం కదా, వాస్తవం
వెళ్ళాం వెళ్ళాం.
అది మీరు చెప్పండి సార్, అదే చెప్పండి.
అయితే కాదు.
మేము ఇలా వెళ్ళాం,
మీరేం అన్నారు కదా, రెగ్యులేట్ చేస్తున్నారు అంటే దాన్ని జిరాయితీలు చేస్తున్నారు రెగ్యులేట్.
ఏది పూర్ పీపుల్
పూర్ పీపుల్ అది జనాలకి తెలియదు, కొంచెం అవేర్నెస్ ఇవ్వచ్చు జనాలకి.
ఎందుకు చేస్తారు? మీకు ఇంతవరకు తెలుసా?
టౌన్ అర్బన్ పీపుల్
అప్పలరాజు గారు ఎంఆర్ఓ గారు టెక్కల్లో దేవాలయ భూములకి ఈ రిజిస్ట్రేషన్ లేకుండా 1 బిల్ ఇచ్చిన రోజులు ఉంది. నేను ఆర్టీఆర్ పెట్టాను.
ఏదైతే వాస్తవం ఉందో, ప్రస్తుతం ఎవరు ఇది ఉన్నారో పొజిషన్ మేమేమి హక్కుల గురించి ఏమీ మనం చెప్పలేదే.
పేర్ల వరకే చెప్పలేము. కూడా ఎంఆర్ఓ గారికి అనలేదు,
ఆర్ఏ గారు, మనం హక్కుల గురించి అందులో ఏం చెప్పలేదు. రిపోర్ట్ పోలీస్ గారికి ఇచ్చిన దీంట్లోనే
చెప్పలేదు, హక్కుల కోసం చెప్పలేదు. కొంచెం.
తమరి దృష్టిలో పెట్టకుండా అత్యంత గోప్యంగా పొజిషన్ పోలీసు వారికి ఇచ్చి వివాదంలో ఉన్న భూమిలో సరుగుడు తోటలు కొట్టి.